రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసి చూపించేది సత్యకుమారే. దానికి నేను మీ అందరి ప్రతినిధిగా నేను చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే నా పేరు సత్యకుమార్ కాదు. వాళ్ళ చేనేత రంగానికి అండగా నిలబడడం కోసం నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని అన్నాను. ఇవాళ చేనేత రంగానికి అండగా నిలబడడం కోసం వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి సత్యకుమార్ సాక్షాత్తు కేంద్ర జౌళి శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారిని నాలుగో తేదీ ధర్మవరం తీసుకొస్తున్నారు. ఈ రోజు మొదలయ్యే నామినేషన్ కోసం నేను ఏదైతే చెప్పానో రింగ్ రోడ్డు తీసుకొస్తానని, ఆ రింగ్ రోడ్డు కోసం కేంద్ర transport minister general V K Singh ను తీసుకొచ్చింది సత్యకుమారే. ఇవాళ టెక్స్టైల్ మినిస్టర్ ను తీసుకొచ్చేది సత్యకుమారే. రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసి చూపించేది సత్యకుమారే. నేను మంత్రులు రాష్ట్రంలో అభివృద్ధి కోసం మంత్రుల్ని, కేంద్రంలో మంత్రుల్ని తీసుకురాకపోతే, నేను చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే నా పేరు సత్యకుమార్ కాదని నేను ఈవేళ చెప్పే ప్రయత్నం చేస్తున్నా. చెప్పిన ప్రతి హామీ నెరవేర్చి చేస్తాను. దానికి దానికి ముందుగా ముందస్తుగా ఇవాళ నాలుగో తేదీ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు కూడా రాకపోతున్నారు రాబోతున్నారు. కాబట్టి వారందరికీ కూడా మనం మద్దతు తెలిపి ఆ రోజు స్వాగతం పలికి పీయూష్ గోయల్ గారిని చేనేతలతో కలిసి కూర్చుంటారు. చేనేత రంగంతో, చేనేత కార్మికులతో కలిసి కూర్చొని వారి సమస్యల గురించి వారు విని తర్వాత ఆ సమస్యల పరిష్కారం దిశగా కూడా వారు కృషి చేస్తారు. దానికి నేను మీ అందరి ప్రతినిధిగా దాంట్లో కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.